సూట్ కేసుని మనం బట్టలు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాం. కానీ హర్యానాలో ఉన్నటువంటి జిందాల్ విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి ఒక విద్యార్థి మాత్రం తన గర్ల్ ఫ్రెండ్ని బాయ్స్ హాస్టల్కి తీసుకురావడానికి ఆ సూట్ కేసును అయితే ఉపయోగించాడు. అయితే అమ్మాయిని ఆ సూట్ కేసులో పెట్టేసి హాస్టల్కి ఎంటర్ అయ్యాడు. అయితే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీకి అనుమానం వచ్చి సూట్ కేసుని ఓపెన్ చేయమంటే అతడు నిరాకరించాడు. దాంతో యాజమాన్యానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. యాజమాన్యం వచ్చి సూట్ కేసు ఓపెన్ చేస్తే సూట్ కేసులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన గర్ల్ ఫ్రెండ్ అని తెలిసింది. ఈ గర్ల్ ఫ్రెండ్స్ని ఈ విధంగా కూడా తీసుకురావచ్చా అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. అక్కడే ఉన్నటువంటి ఒక విద్యార్థి అది వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది ఇప్పుడు వైరల్గా మారింది. ఇంతకీ అమ్మాయి ఆ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి అమ్మాయా లేకపోతే వేరే విద్యార్థి అనేది అయితే ఇంకా తేలలేదు. ఇలా సూట్ కేసులు ఉపయోగించడం అనేది బహుశా ఉత్తరప్రదేశ్ అటు నార్త్ ఇండియాలో బాగా అలవాటు. ఇంతకు ముందు కూడా మహిళల్ని చంపేసి ఈ సూట్ కేసులు ఉపయోగిస్తే వీళ్ళేమొచ్చేసి ఈ విద్యార్థులు ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారు. తెలివితేటలు చదువు మీద కాకుండా పనికిరాని విషయాల మీద ఎక్కువగా పెడుతున్నారు వీళ్ళు.